హాయ్, హలో, నమస్తే. నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టడం మర్చిపోకండి. ఇక ఈరోజు అప్డేట్ విషయానికి వచ్చినట్లయితే నేను అప్డేట్ ఇవ్వడం కాదు, మీ చేత రివ్యూ చెప్పిస్తా అని అన్నట్లు ఇక్కడ మనం అప్డేట్స్ ఇస్తున్నప్పుడు ఏమవుతుందంటే కొంతమంది పాపం వీర అభిమానులు, క్లారిటీ లేని వాళ్ళు, వాళ్ళు ఇచ్చే కామెంట్లు ఇవన్నీ చూస్తే అనిపించింది ఏంటంటే పబ్లిక్ పోల్ కూడా తీసుకుని వాళ్ళకి అందిస్తే ఎలా ఉంటుందని ఒక చిన్న ఆలోచన. సో అందుకని చెప్పేసి మా ప్రతినిధులు పబ్లిక్ కూడా వెళ్ళారు. పబ్లిక్ వెళ్ళాక వాళ్ళు ఇప్పుడు సుమన్ శెట్టి అన్న అంటే నాకు అభిమానం ఉండొచ్చు, నీకు ఉండకపోవచ్చు. హిమాలయన్ అన్న నీకు అభిమానం ఉండొచ్చు, నాకు ఉండకపోవచ్చు. ఇది ఒక్కొక్కరు అభిమానం యొక్క విషయం. మనం ఇక్కడ రివ్యూ ఇచ్చినట్లయితే రివ్యూలో వీరిపై అభిమానం వారిపై అభిమానం లేకపోవడం కాదు, ఏదైనా యథార్థంగా యథాతథంగా మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టే. లేదు అక్కడ జరుగుతున్నది మనం చెప్తున్నది అది అవునా కాదా, అది కాదు అని చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి నవ్వాడు అన్నాను అనుకోండి, నవ్వలేదు కానీ మీరు పెట్టచ్చు. ఏడ్చారు అన్నాను అనుకోండి, ఏడలేదు కానీ మీరు పెట్టచ్చు. అది వాస్తవాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మనం గెస్ చేసుకుని చెప్పే కొన్ని విషయాలు ఉన్నాయి. ఎవ్రీ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు ఏంటి అనేది గెస్ చేసుకుని తెలుసుకుని ఇవన్నీ ఒక్కోసారి ఆఖరి మినిట్లో కూడా ఎలిమినేషన్ మారుతుంది. ఎందుకంటే ప్రేక్షకుల ఒపీనియన్ కాదు, లోపల ఉండే వాళ్ళ ఒపీనియన్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా bigg boss టీమ్ ఒపీనియన్ ఒకటి ఉంటుంది. ఒక్కోసారి అన్ఫేర్ అనేది ఎప్పుడు 1% ఉంటుంది, అన్ఫేర్ లేకపో ఉండదు. 99% ఫెయిరే ఉంటుంది, 1% అన్ఫేర్. అన్ఫేర్ని మనం గెస్ చేయలేం కదా. సో ఇలాంటివన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనప్పటికీ ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరు ఎలా ఓడిపోతున్నారు, ఎవరు ఎలా ఏడుస్తున్నారు, ఎవరు ఎలా ఏడిపిస్తున్నారు, ఎవరు ఎలా నవ్వుతున్నారు, ఎవరు ఎలా నవ్విస్తున్నారు, ఎవరు కప్పు వరకు వెళ్తారు, ఎవరికి కప్పు వరకు వెళ్ళినా కప్పు దక్కకపోవచ్చు, ఎవరు దక్కించుకోగల స్థాయి ఉన్నా దక్కలేకపోవచ్చు, ఎవరికి ఎంతవరకు స్కోప్ ఉంది, హోప్ ఉంది అనే విషయాలకై మనం ఎస్పెషల్లీ మన తెలుగువారితోనే మనం కొన్ని రివ్యూస్ తీసుకుంటున్నాం. ఎందుకంటే తెలుగువారు bigg boss, ఇందులో మన తెలుగువారు గెలవాలని కోరుకుందాం. ఆ విధంగా ఏంటంటే తెలుగువారు మన తెలుగులో మాత్రమే గెలవగలరు, మిగతా భాషల్లో గెలవలేరనేది నా యొక్క ఆవేదన. మొత్తానికి ఏదైనప్పటికీ మన తెలుగు బిగ్ బాస్పై దుమ్మెత్తి పోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది కాదు, ఇక్కడ ఇది చదరంగం కాదు, రణరంగం. ఈ రణరంగంలోనొచ్చేసి ఇది రణరంగం కూడా కాదు, కురుక్షేత్రం. ఇక్కడ ఎలా నడుచుకోవాలి, ఎలా నడవడతా, ఎలా మాట్లాడాలి, ఎలా నిల్చోవాలి, ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనే విషయాలపై చాలా విషయాలు ఇది సోషియలాజికల్గా బిహేవియర్ నేర్పుతుంది అని చెప్పేసి ఈ ప్రోగ్రాం ఉందని రంగంలో దిగడం జరిగింది, మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వ్యూస్ కోసం రేటు కోసమో రేటింగ్ కోసమో వీటన్నిటి కోసం కాదు కదా. కాబట్టి ఏంటంటే మీరు అర్థం చేసుకుంటారని మరొకసారి సవినయంగా విన్నపించుకుంటూ మా ప్రతినిధి పబ్లిక్ టాక్ తీసుకోవడానికి వెళ్ళారు. ఎలా ఉందో ఒకసారి వాళ్ళ టాక్స్ మీరు చూడండి, నా టాక్స్ కాదు. దాన్ని బట్టే నా టాక్స్ ఉంటాయి.
చూస్తున్నారా?
ఆ! చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా వరస్ట్ షో అనిపిస్తుంది. అస్సలు ఈ సీజన్ నచ్చలేదు. ఎందుకంటే మంచి కంటెస్టెంట్స్ కానీ, లేదంటే టాస్క్‌లు గానీ, టాస్క్‌లు ఆడేవాళ్ళు లేరు. టాస్క్‌లు కూడా ఏమీ లేవు. సో, ఈ సీజన్ అంతగా అయితే నాకేం నచ్చలేదండి. ఎందుకంటే వచ్చే వాళ్ళనైనా మంచిగా ఆడితే బావుంటది. సో, ఎవ్వరు కూడా మంచిగా ఆడట్లేదు. మంచి ప్లేయర్స్ వెతకాలి అంటే అసలు కష్టం అవుతుంది ఈ సీజన్‌లో అయితే.
అంటే bigg boss హౌస్ లో ఎవరు మంచిగా ఆడడం లేదా, కొందరు ఆడడం లేదా?
ఫస్ట్ టాస్క్‌లు లేవండి. టాస్క్‌లు ఈ 2 వీక్స్ చూసుకుంటే ఏం టాస్క్‌లు ఉన్నాయి అసలు? ఒక్క టాస్క్ కూడా మంచిగా లేదు. అది ఎయ్యాలి ఏంటది అది టాస్క్‌లా? మంచిగా డెమన్ పవన్ గాని, కళ్యాణ్ గాని మంచిగా ఆడేవాళ్ళు ఉన్నారు. భరణి గారు గాని. సో, అలాంటి వాళ్ళ కోసం మంచి టాస్క్‌లు పెట్టుంటే వాళ్ళు ఇదేంటో వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపించుందును. సో, మంచి టాస్క్‌లు అయితే పెట్టాలి.
అన్న ఇటు చూడు
అన్నా ఏంటి తనుజ ఏడుస్తుందంట ప్రతిసారి?
ఏడుస్తుంది ఆమె, సీరియల్ యాక్టర్ కాబట్టి ఏడుస్తుంది, బరాబర్ ఏడుస్తుంది. నువ్వు చూస్తుంటే నువ్వు చూస్తావు ఆమె ఏడుస్తుంది, నువ్వు చూస్తావు సింపతితో నోట్లు వేస్తావు, ఆమెను విన్నర్ అని చెప్పి బయట పిఆర్లు చెప్తారు, విన్నర్ని డిక్లేర్ చేశారు. ఇంకా bigg boss ఎందుకు?
అంటే కెప్టెన్సీ గురించి ఏడ్చింది కదా దానికోసం.
అవునన్నా క్యాప్టెన్స్ గురించి ఏడ్చింది. ఇప్పుడు నేను దివ్య ప్లేస్లో ఉంటే అది తనుజనే తీసేసుకొని, నేను ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పింది.
ఓకే.
ఇమాన్యుయల్ విన్నర్ కావాలంటే దివ్య తనుజనే తీసేయాలి.
అంటే లోపల పెట్టుకుని నన్ను నామినేట్ చేశారా అనే ఉద్దేశంతో ఏడ్చిందిగా.
వాళ్ళు ఏం లేదు, ఆమెను తీసేయాలనుకున్నది తీసేసింది. ఆమె అంత కష్టపడి కుర్చీ తెచ్చుకున్నది, కుర్చీ మీద కూర్చున్నది, తనుజని తీయాలనుకున్నది తీసేసింది. ఇమాన్యుయల్ విన్నర్ అవ్వాలి అంటే తనుజని తీసేసేయాలి, ఆడ క్యాప్టెన్ ఇమాన్యుయల్ అవ్వాలంటే తనుజని తీసేసేయాలి, అందుకే తనుజని తీసేసింది. రీతు లైట్గా ఉంటుంది, అంత ఏం చేయలేదు. ఓటింగ్ పరంగా వస్తే అప్పుడు అందరు తనుజకే సపోర్ట్ చేస్తారు, ఇమాన్యుయల్కి సపోర్ట్ చేయరు.
అన్న.
ఇమాన్యుయల్ క్యాప్టెన్ అయ్యింది అనుకుంటారు కాబట్టి తనుజని తీసేసింది.
అన్న అయితే సంజన గారు చెప్పారు కదా, వీళ్ళిద్దరి మధ్యలో మీరు శాండ్విచ్ లా అతుక్కుపోతున్నారని చెప్పేసి భరణి గారి గురించి చెప్పారు.
ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె కరెక్ట్. ఏం చెప్పారు సంజన గారు? అవును, అది అతుకుపోతున్నా ఆయన, అది నిజమే, అది వాస్తవం.
మరి ఏమంటారు, అది నిజమేనా?
సన్వేజ్ అయిపోతున్నాడా మరి బ్రో?
అవును, శాండ్విచ్ అయిపోతున్నాడు. ఆయన ఏమైతే అర్థమైతలేదు, ఆయన ఏం చేయాలో అర్థమైతలేదు. ఇక్కడ ఉండడం కంటే నేను బయటికి వచ్చేది మంచిగా అనిపించింది అని అనుకుంటున్నా ఆయన.
bigg boss లో తనుజ నిన్న క్యాప్టెన్సీ కోసం ఏడిచింది కదా, సో ఎవరి మీద డిపెండ్ అవ్వట్లేదు అని చెప్పేసి నిన్న ఏడవడం ఏమైనా కరెక్ట్ అనుకుంటున్నారమ్మా?
అంటే తన ఎమోషన్ అండి అది. ఏడ్చింది ఓకే. కాపోతే నేనేమంటానంటే గేమ్ ఆడే వాళ్ళని చేయాలని చెప్పేసి ఒక ఇదితో చేస్తున్నారన్నమాట కెప్టెన్సీ అనేది. కాబట్టి దివ్య ఏంటంటే ఎమ్మెల్యే గారిని తీయడం చాలా పాపం, తనుజాని తీయడం చాలా పాపం అంటున్నారు. తను ఏడవడం అన్నీ కూడా జాలి అట్లా వెళ్ళిపోతుందన్నమాట. కానీ నేనేమంటానంటే అక్కడ ఎమ్మెల్యే గారిని తీస్తే రీతుకి వస్తే ఓకే పర్లేదు దివ్యాకి. కాకపోతే తనుజాని తీయకపోతే ఇమ్మాన్యుయేల్ గారు రీతు ఉంటే ఓకే. ఓకేనా? కాకపోతే ఇక్కడ ఇమ్మాన్యుయేల్ గారు రీతు గారు ఉంటే, సారీ తనుజ గారు రీతు గారు ఉంటే ఖచ్చితంగా తనుజ గారికి సపోర్ట్ చేస్తారు కాబట్టి అందుకని చెప్పేసి తనుజని తీసేశారనమాట. అర్థమైందా? ఇది మెయిన్ మ్యాటర్. సో ఇక్కడ దివ్య తీయడంలో నాకు తప్పు అనిపించలేదు. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు లాస్ట్లో ఇమ్మాన్యుయేల్ గారు రీతు గారికి పడింది, గేమ్ పెట్టారు, గేమ్ ప్రకారమే వెళ్ళింది తప్ప ఆడియన్స్ పోల్ ఇంకోటి కాదు కదా.
అంటే తనుజ ఏమంటుందంటే పర్సనల్గా
సో దాంట్లో అబద్ధం ఏం లేదు.
అండి, bigg boss చూస్తున్నారా?
హాయ్ అన్న. చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగుంది నాకైతే.
అయితే రీసెంట్గా జరిగిన టాస్కుల్లో ఇమాన్యుల్ కెప్టెన్ అయ్యారు, అసలు ఎలా అనిపించింది మీకు?
అవును. చాలా బాగుంది. ఎందుకు అంటే అది హౌస్‌మేట్స్ డెసిషన్ కూడా ఉంది అందులో. ఓన్లీ లాస్ట్ వరకు మాత్రం ఒక ఇద్దరు రీతు అండ్ ఇమాన్యుయల్ మిగిలారు కదా! సో, దాంట్లో టాస్క్ ఆడి తను కెప్టెన్ అయ్యాడు కాబట్టి దాంట్లో ఎటువంటి సంబంధం లేదనమాట. అంటే కొంచెము లైక్ ఎలా అంటే హౌస్‌మేట్స్‌ని కొంచెం కన్విన్స్ చేయడం అలాంటిదేం లేదు. సో, అది టాస్క్ ఆడి వాళ్ళు కెప్టెన్ అయ్యాడు కాబట్టి దాంట్లో అంటే దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఇంకోటేంటంటే అతను లాస్ట్ వరకు వచ్చాడు. అతని మంచితనమే లాస్ట్ వరకు వచ్చిందనమాట.
ఓకే.
అందుకు.
అయితే తనుజ గారిని దివ్య గారు ప్రతిసారి ఏమంటారు టార్గెట్ చేస్తూ ఉంటున్నారు, మీరేమంటారు?
టార్గెట్ చేస్తున్నారు. దివ్య టార్గెట్ చేయడం తప్పు. ఎందుకంటే ఆల్రెడీ అది బాండింగ్స్ వల్లనే భరణి గారు నలిగిపోయి బయటికి ఎళ్ళేసి మళ్ళీ వచ్చారనమాట. సో, మళ్ళీ కూడా అదే జరుగుతుంది. తనుజ అండ్ దివ్య మధ్యలో భరణి గారైతే నలిగిపోతున్నారు. ఇప్పటికి కూడా అలానే నలిగిపోతున్నారనమాట. సో, ఎటువంటి రిలేషన్స్, బాండింగ్స్ ఆపుకొని ఇప్పటి నుంచైనా సరే వాళ్ళు మంచిగా ఆడాలనేసి కోరుకుంటున్నాననమాట. సో, అది.
అయితే గేమ్ ఓడిపోయినంత మాత్రాన తనుజ గారు ఘోరంగా ఏడుస్తున్నారు, ఎందుకని?
ఏడుస్తున్నారు.
ప్రతిదానికి ఏడవడం ఎందుకు?
ఆల్రెడీ దివ్య చెప్పింది కదా! నీలాగా నేనెప్పుడు ఏడవలేను అని చెప్పేసి. సో, తను ఎప్పుడు చూసినా కూడా ఏడుస్తూనే ఉంది. ఈవెన్ హ్యాపీ మూమెంట్ అయినా ఏడుస్తది. సాడ్ మూమెంట్ అయినా సరే ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు అనేది తగ్గించుకుంటే తను హౌస్‌లో ఒక మంచి పర్ఫెక్ట్ వుమెన్ అనుకోవచ్చనమాట. ఏడుపు అనేది చాలా వరస్ట్ అనిపిస్తుంది నాకైతే.
అయితే తనుజ గారు ఏం గేమ్ ఆడకపోయినా తనకు ఓటింగ్ మాత్రం ఎక్కడ తగ్గడం లేదు అని చెప్తున్నారు, మరి ఎందుకని?
సో, అదే అంటున్నాను గదా! చాలామంది ఏంటంటే కొంచెము అందంగా ఉంది. సో, ఆ విధంగా సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా తనుజాని సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ 'bigg boss' అయినా సపోర్ట్ చేస్తున్నారు. నాగార్జున సార్ అయినా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆవిడకే సపోర్ట్ చేస్తున్నారు. గేమ్స్ అంతగా ఆడట్లేదు. హౌస్‌మేట్స్ సపోర్ట్ ఉంది. ప్లస్ తను ఎంత నెగెటివ్‌గా తీసుకుంటుంది ఎవరేం మాట్లాడినా కూడా. అదొకటి ఉందన్నమాట. నాకైతే నచ్చలేదు తను ఏడవడము.
అయితే తను సింపతి ప్లే చేస్తుందంటారా?
సింపతి ప్లే చేస్తుంది అని చెప్పడం కంటే, తన సీరియల్ అక్కడ యాక్ట్ చేస్తుంది అని చెప్పడం కరెక్ట్. అంటే హెల్త్ విషయంలో కాదు. నార్మల్‌గా గేమ్స్ విషయంలో సరే, గేమ్స్ ఓడిపోయిన తర్వాత తను ఏడవడమైనా సరే. సో, అది కొంచెం యాక్టింగ్ లాగా అనిపిస్తుంది అది.
అయితే నిన్న దివ్య గారు చైర్ తీసుకునేటప్పుడు కళ్యాణ్కి చెప్పి తీసుకునేది, తనుజాన్ అయితే బయటకు తీయను అని చెప్పేసి, కానీ తర్వాత ప్లేట్ ఫిరాయించింది దివ్య.
అవును.
మరి దాని మీద
అక్కడ ముగ్గురున్నారు కదా! సో, తను ఎక్కడ డెసిషన్ తీసుకోవాలని అనుకోలేదు. అంటే లైక్ తనుజ ఉంటే రీతు, తనుజ ఉంటే తనుజకి సపోర్ట్ చేద్దాం అనుకున్నది. కానీ తనకి కెప్టెన్ చేసిన ఇమాన్యుయల్ ఉన్నాడు కదా అక్కడ. సో, ఇమాన్యుయల్‌కి తప్ప ఇమాన్యుయల్ ఉంటే ఇమాన్యుయల్‌కే సపోర్ట్ చేస్తది తను ఎప్పటికైనా సరే.
మరి ఇమాన్యుల్ని కాకుండా రీతుని కూడా తీయవచ్చు కదా, తనుజాని ఎందుకు తీశారు?
తనుజ ఉంటే ఇమాన్యుయల్‌కి, తనుజకి పోటీ పెడితే తనుజని హౌస్‌మేట్స్ ఎక్కువ కోరుకున్నారు కదా! సో, తనుజ వస్తదేమో అని చెప్పి భయంతోటి ఇమాన్యుయల్‌ని పెట్టిందనమాట. తనుజని తీసేసింది. రీతుని పెట్టింది.
అయితే మీకు ఓవరాల్గా నేను జరిగిన టాస్కుల్లో ఏది మంచిగా అనిపించింది?
నాకైతే ఇమాన్యుయల్ కెప్టెన్ అవ్వడం మంచిగా అనిపించింది. సో ఇమాన్యుయల్ గేమ్ ఆడి తను కెప్టెన్ అయ్యాడు కాబట్టి అది ఓకే. ఎందుకంటే హౌస్ మేట్స్ డెసిషన్స్తో అయినా సరే ఇమాన్యులే వచ్చేవాడు. నెక్స్ట్ అంటే గేమ్స్లో అయినా సరే ఇమాన్యులే వచ్చేవాడు.
ఓకే, తనూజ దివ్యాని చూసాము, దివ్య తీసేసింది తనూజని. సో ఇద్దట్లో దివ్యనా తనూజనా, ఇద్దట్లో ఫేర్ ఎవరు అన్ఫేర్ ఎవరు?
అంటే దివ్య గ్రడ్జి పెట్టుకొని భరణి గారు నామినేట్ చేశారు, దివ్య నామినేట్.
దివ్యనే రాంగ్ అందులో ఆ విషయంలో అయితే. ఎందుకంటే బాండింగ్స్ విషయంలో ఎక్కువ ఎక్కడ మాట్లాడకూడదు. సో బాండింగ్ విషయంలో ఎక్కడ తీయకూడదు కూడా. సో అదే పాయింట్ పెట్టుకొని స్టార్టింగ్ నుంచి అదే తీస్తూ వస్తున్నారు. సో దివ్య గారు కూడా మనకి చూసుకున్నట్లయితే మనసు బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఎవరైతే ఎక్కువగా హైప్లో ఉన్నారో వాళ్ళతోటే ఎక్కువ బాండింగ్ కంటిన్యూ చేస్తుంది అనమాట.
సో మనం ఇవాళ ఎపిసోడ్ చూసుకుంటే రాము రాథోడ్ సొంతంగా ఎవిక్ట్ అయిపోతా అని చెప్పేసి చెప్తున్నాడు, మరి మీరేమంటారు?
తనకి హోమ్ సిక్ ఉందన్నమాట, ఇంటికి వచ్చేయాలి ఇంటికి వచ్చేయాలనేసి. సో అందుకనేసి తన అంతకి తనే నామినేట్ చేసేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే తనకి ఎక్కువ గేమ్స్ ఆడాలనిపించలేదు. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ యాక్టింగ్ కానీ లేదంటే ఫ్రేమ్లలో కానీ కనిపించాడంటే తనని హౌస్ మేట్స్ బయట ప్రజలు ఉంచుతారు. సో అందుకనేసి తను ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఓన్లీ తను నడుచుకుంటూ వెళ్ళడము, ఎక్కడ గొడవలు జరిగితే అక్కడికి వెళ్ళడం, సైలెంట్గా ఉంటున్నాడు, ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా, గేమ్స్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా.
అయితే ఇలా ఉండడానికి కారణం?
చెప్పండి కముజు పిట్ట గారు, ఎలా అనిపిస్తుంది bigg boss?
చాలా బాధ అనిపిస్తుంది అన్న ఈ వీక్. ఎందుకంటే మా తనుజక్కని ఏమైందిరా బాబు మీ దుంపలు దాకా మా తనుజక్కని అట్లే ఏడిపిస్తున్నారు. దయచేసి మా తనుజక్కని అట్లా ఏడిపించమాకండిరా బాబు. ఏ బాండింగ్ పెట్టుకోలేదు మా అక్క. మీరు ఎందుకురా పాయింట్ అవుట్ చేసి దుప్పటి ముసుగేసుకుని ఏడిపించలాగా చేస్తున్నారు? మీకేమన్నా ఉందా అసలు? మీ గేములు మీరు ఆడుకుంటారా బాబు, మా తనుజక్క జోలికి ఎందుకు వస్తున్నారా మీరు? నాకు అర్థం కాదు.
కాదు, ఇక్కడ చూసాము దివ్య ఉంది, దివ్య తీసేసింది తనుజని, అందుకే తనుజ ఏడుస్తుంది. సో ఎందుకు తనుజ ఎప్పుడు ఏడుస్తుందని కొంతమంది ఆడియన్స్ అంటున్నారు, మీరేమంటారు?
ఒక్కదాన్ని చేసి ఆడుకుంటే ఏం చేస్తారన్న మరి? తండ్రి సపోర్ట్ తీసుకోకూడదంట, తల్లి సపోర్ట్ తీసుకోకూడదు, మరి ఏం చేస్తారు? మీరైతే లవ్ బాండింగ్లు అన్నీ పెట్టుకోవచ్చు. మా తనుజ ఏముంది నార్మల్గా డాడీ మమ్మీ అని చెప్పింది, వాళ్ళ బాండింగ్ కూడా తీసుకొని ఇట్లేదు. మరి ఏం చేస్తుందిరా బిగ్ బాస్లో? నాకు అర్థం కాదు. అక్క తనుజ అక్కని చెప్తున్నాగా, నువ్వేం బాధపడకు, నువ్వెంత ఏడ్చినా ఏం చేసినా ప్రజలు ఇంకా నీ వైపే ఉంటారు. నువ్వు ఎమోషనల్ అవ్వకు, నీ వెనకాల ఫాలోయింగ్ ఉంది కాబట్టి కంపల్సరీ నువ్వే గెలుస్తావు, ఓకేనా?
దివ్య అండ్ తనుజ ఇద్దట్లో ఫేర్ ఎవరు అన్ఫేర్ ఎవరు?
దివ్య
తనుజ
ఫేర్ తనుజ నన్ను నేను చెప్తున్నాగా, నిదట్లో లేపిన తనుజ ఫేరు ఫేరు ఫేరు.
మరి ఎందుకు ఏడుస్తుంది?
మళ్ళా
అదే అన్న ఒంటరితనం చేసి ఏడిపిస్తున్నారన్న తనుజని.
ఒంటరి వాళ్ళు ఎవరు చేయలేదు. ఫస్ట్ కానీ జిమ్మానీలే కదా లేపింది తనుజాని, ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది?
పడేస్తున్నాడుగా, దొంగపాటు పడుస్తున్నాడుగా అన్న వెనకాల నుండి.
ఏడబడి
లేపి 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 గొంతులో పడేసిండు పాపం తనుజని.
సరే, ఆ మాటకు వస్తే ఫస్ట్ నామినేషన్ చేసింది ఎవరు? నామినేషన్ చేసింది ఎవరు ఇమానియల్ని?
ఫస్ట్ తను అదే నేను చెప్తున్నా, సరే తను కూడా చేయొచ్చు, కానీ మరి అట్లా మా మాటలతో మరి చంపేయకూడదు కదా మనుషులు, నాకు అర్థం కాదు.
మరి నువ్వు ఎండిపోటా ఎట్ట అంటారు దాన్ని? కానీ చేయలేదు కదా.
ఇన్ని రోజులు నువ్వు అందంగా ఉంటావు, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడితే నేను తట్టుకోలేని చెప్పి తనుజని చక్కగా పూల వర్షం కురిపించాడు. లాస్ట్కి ఏమో ముళ్ళ వర్షం పెట్టాడు అంతే.
నిన్న ఏడ్చింది కదా టాస్క్లో.
అదే అంటున్నా, పాపం ఒంటరితనం చేసి ఏడిపిస్తున్నారు. అరే బాయ్, తనుజకి ఎటువంటి సంబంధం లేదురా, తనుజని బాధ పెట్టమాకండిరా బాయ్, ఏదో చిన్నపిల్లల మనస్తత్వం ఉందిరా నాయన, మీరు ఎందుకురా దారుణాలు చేస్తున్నారు?
అంటే ఈ వీక్ తనుజ ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అక్కగారు?
ఎవరన్నా తనుజనా?
తనుజ.
బిగ్ నాగార్జున సార్ అని వెళ్ళిపోతారేమో, తనుజ మాత్రం బిగ్ బాస్లో వెళ్ళిపోతుంది. వెళితే కప్పు తీసుకునే బయటకు వెళ్తుంది.
ఏమో ఆ విషయం అయితే తెలియదు. కానీ ఆమె ఎలిమినేట్ మటుకు అయ్యే ఛాన్స్ లేదు. టాప్ 5 దాకా వచ్చే అవకాశం ఉంది. బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని అంటున్నారు. అది అవి మళ్ళీ సుమన్ శెట్టి అన్న, సరే ఆ విషయం అట్లా కావచ్చు. సుమన్ శెట్టి అన్నకి ఏ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని నాగార్జున గారు సపోర్ట్ ఇస్తున్నారు. ప్లస్ ఆయన ఆట బాగుంది, సుమన్ శెట్టి అన్న మంచిగా ఉంటాడు కాబట్టి నాగార్జున గారు సపోర్ట్ ఇస్తున్నారు. తనుజా గారు ఏంటంటే కొన్ని విషయాల్లో ఎమోషనల్ అవుతారు, కొన్ని విషయాల్లో బాగా ఆడతారు, కొన్ని విషయాలు
ఆ ఎమోషన్ సీరియల్ యాక్టింగ్ నటిస్తా ఉంది.
గేమ్ లేదు, ఏడుపులతోనే ఉంచుతున్నారు.
బ్రో బ్రో
ఏడుస్తుంది, అది ఓకే, ఏడుస్తుంది, ఎమోషనల్ అవుతుంది, అరిచేస్తుంది వాళ్ళ మీద. కానీ ఏదో ఒక తెలియని సపోర్ట్ ఉంది. అంటే అందరూ అత్తారింటికి దారేదిలో మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా, అదే మిమ్మల్ని నడిపిస్తుంది అట్లానే ఉంది ఆమె పరిస్థితి.
రియల్ కంటెంటా?
గేమ్ ఎలాగైనా అండి, బిహేవియర్ ఎలాగైనా చేయని, ఆమె వస్తూనే ఉంది, ఎలిమినేట్ కావట్లా.
చౌదరి టాప్ 5 లో ఉంటుందా?
ఉంటుందేమో అనుకుంటున్నా, ఉండే అవకాశం ఉండొచ్చు. డెమోన్ పవన్ will, ఎందుకంటే వాళ్ళు ఫీమేల్ పరంగా ఆమె స్ట్రాంగ్ ఆడిద్ది.
ఎందుకు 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 ఉండొచ్చు?
ఒకవేళ because తనుజాకి రీతు గారికి పెడితే రీతు గారు గెలిచే అవకాశం ఎక్కువ ఉంటుంది. అట్లా ఆడతారు రీతు గారు గేమ్ పరంగా, గేమింగ్ పరంగా.
పడాల కళ్యాణ్ టాప్ 5 లో ఉంటాడా?
ఎవరు?
పడాల కళ్యాణ్.
కళ్యాణ్ గారా? చెప్పలేమండి, డౌటే.
ఇదండి ఈ వారం టాక్ ఆఫ్ the city. ఏదైనప్పటికీ మరిన్ని విషయాలతో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సేమను గొడ్డ మర్చిపోవద్దు. ఇక మా PEMSTV యొక్క ఇన్స్టాని, ఎఫ్బీని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే బలవంతం ఏం లేదు. బట్ మేము చెప్పే యథార్థమైనవి యథాతథంగా చెప్తున్నాం. మీకు నచ్చకపోతే నెగిటివ్ కామెంట్లు పెట్టండి. అది మీ ఇంట్లో మీ అమ్మ నాన్నగారు చదువుకునేలా ఉండాలి. అఫ్కోర్స్ మీ అమ్మ నాన్నగారు మాట్లాడుకునే మాటల కింద పెడతారు, వాళ్ళు చదువుకోవచ్చేమో కానీ మా అమ్మ నాన్నలు చదవలేరు అవి. అర్థమైందా? నమస్కారం.